TDP అభివృద్ధి అనే విజన్తో ముందుకు వెళ్తుంది అన్నారు తాడిపత్రి అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటి ప్రచారం చేస్తున్న ఆయన టీడీపీని గెలిపించాలని ప్రజల్ని కోరుతున్నారు. తాడిపత్రిలో నీటి సమస్య ఎక్కువగా ఉందని దాన్ని పరిష్కరించడమే తన మొదటి ప్రాధాన్యత అన్నారు. రాష్ట్రంలో సంక్షేమం ఒకటే పరిపాలన కాదని అభివృద్ధి చేసి సంపద సృష్టించాలి అంటున్న జేసీ అస్మిత్ రెడ్డితో మా ప్రతినిధి Jagadish face to face.
Tadipatri నియోజకవర్గంలో ఇంటింటికి తిరుగు ప్రచారం కొనసాగిస్తున్నారు టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి. ప్రస్తుతం మన దగ్గర జేసీ అస్మిత్ రెడ్డి ఉన్నారు. దానికి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. అది చెప్పండి, ప్రచారం కొనసాగిస్తున్నారు, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది, ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
నా స్పందన అంటే ఇంకెందుకు, నేను దాని గురించి నేను చెప్పకూడదు, ఎందుకంటే నన్ను నేను పొగుడుకున్నట్టు ఉంటుంది. బ్రహ్మాండంగా ఉంది ప్రజల దగ్గర నుంచి. సమస్యలు అంటే మేము గతంలో చేసిన పనులు కూడా వీళ్ళు సరిగ్గా చేపట్టలేక మొత్తం నాశనం చేసి పారేశారు. ప్రతి ఏరియాలో నీళ్ళ సమస్య, నీళ్ళ సమస్య అని పెద్ద సమస్యగా అయిపోయింది. అది ఖచ్చితంగా నేను అందరు నన్ను అడిగేది ఒకటే, రేపొద్దున నువ్వు మాత్రం వస్తానే మాకు నీటి సమస్య ముందు ఎలాగుందో అలాగనే చేసి పెట్టాలని చెప్పేది ఒక మెయిన్గా అదే అడుగుతున్నారు అందరు.
రాష్ట్రంలో చూసుకుంటే టీడీపీ అటు నారా లోకేష్ కానీ చంద్రబాబు కానీ యువతకు ఎక్కువగా ఈసారి ఎన్నికల్లో నిలబెట్టే ప్రాధాన్యత ఇచ్చారు. యువత ప్రజలకు ఏం దిశానిర్దేశం చేస్తున్నారు?
అన్నా యూత్ అంటే ఒకటే అన్న, ఫస్ట్ నువ్వు యూత్ ఉన్నావు, నీకు కేపబిలిటీ కెపాసిటీ ఉంటుంది కాబట్టి నీ నియోజకవర్గంలో ఎవరి నియోజకవర్గం వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే చాలు, తర్వాత బయట గురించి మాట్లాడదాం. కానీ ఫస్ట్ స్థానికంగా ఇప్పుడు నా నియోజకవర్గం ఉంది, నేను ఇక్కడ ఏం చేయగలుగుతాను, ఇక్కడ ప్రజల కోసం ఏం చేస్తాను, అవి నేను బయటికి తీసుకెళ్తున్నాను. డెఫినెట్గా we gonna encourage, especially ఈ జాబ్స్ దగ్గర ఏవైతే ఉన్నాయో లాస్ట్ 5 years అందరు నాశనం అయిపోయింది, వాళ్ళందరికీ ఎటువంటి ఉపాధి లేకోకుండా అయిపోయింది. సో చీఫ్గా మన రాష్ట్రానికి కొత్త ఫ్యాక్టరీస్ అయితే సెటప్స్ ఏమైనా తీసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తాం.
మన ప్రాంతంలో చెప్పండి, తాడిపత్రి ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు అయితే ఇక్కడ ప్రజలకు ఉపయోగపడే అవకాశం ఉన్నాయి, అలాంటి పరిశ్రమలు మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటా.
అన్నా ఖచ్చితంగా అన్న, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కొత్తవి తేకోకుండా ఉన్నటివి ఏవైతే మూవీ వేశారో అవన్నీ మనం ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళకి రావాల్సిన విధంగా మనం చేయగలిగితే మాత్రము డెఫినెట్గా ఎవరి పిల్లోళ్ళు వాళ్ళ ఫ్యాక్టరీలు టేకప్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే పాపం తండ్రి వాళ్ళు ఏమంటున్నారు, వద్దురా బాబు ఉద్యోగాలకి పోండి, ఏడకో హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో పోండి, మీకు వద్దు ఇవన్నీ వ్యాపారాలు చేయలేకున్నారన్నారు. మళ్ళా మనము ఎగ్జిస్టింగ్ ఏవైతే ఫ్యాక్టరీస్ ఉన్నాయో వాళ్ళకి మనం సహాయపడినామనుకో ఖచ్చితంగా ఎన్నికి వస్తారు, వాళ్ళు మళ్ళీ దానిని ఓపెన్ చేసుకుంటారు. అండ్ మొన్నే మీరు విన్నారు కూడా, లోకేష్ గారు కూడా చెప్పినారు, ఖచ్చితంగా ఫ్యాక్టరీస్ వాళ్ళకి ఏ విధంగా అయితే వాళ్ళు మేలు పడతారో బాగుపడతారో దానిలన్నిటికీ నేను రెడీగా ఉన్నాను చేసేదానికి, రేపు ప్రభుత్వం వస్తానని అని చెప్పాడు.
వైసీపీ ప్రభుత్వం వచ్చి మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి అంటూ కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మీరు దానికి మీరేం చెప్తారు?
నా పథకాలు ఏందన్నా ఈ రోజుది కాదు, 2200 రూపాయల పెన్షన్ నుంచి మొదలైంది, ఇస్తానే ఉన్నారు కదా. బీజేపీ వచ్చినా ఇస్తుంది, కాంగ్రెస్ వచ్చినా ఇస్తుంది, రేపు తెలుగుదేశం వచ్చినా ఇస్తుంది. సంక్షేమం కాదు ఇక్కడ కావాల్సిండేది, ఊరు ఎలా తీర్చిదిద్దాము, వీళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసామా లేదా, సౌకర్యాలు ఇస్తున్నామా లేదా, మౌలిక సదుపాయాలు ఇస్తున్నామా లేదా, దీనిపైన కాన్సన్ట్రేట్ చేయాలా. పథకాలది ఏముంది, నీది కాదు డబ్బు, నాది కాదు, ప్రభుత్వంది, ఎవరికైనా ఎంతైనా ఇచ్చుకుంటా పోవచ్చు. వాళ్ళు ఇస్తారు, మేము ఇస్తాము. డెఫినెట్గా ఎవరో కేసు కూడా వేశారు కదా ఈ పథకాలపైన, ఎట్లంటే అట్లా చేయొద్దని. అవసరం ఉంది పథకాలు ఖచ్చితంగా. ఎవరికి అవసరము? రోజుకి 100 రూపాయలు కూడా సంపాదించినోడు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి డెఫినెట్గా అవసరం పథకాలు. సో అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి పథకాలు చేరేటట్టు చేస్తాము. పథకాలు ఒక పైన ఒక్కటే ఉంటే వాళ్ళు భ్రమలో ఉన్నారు. పథకాలు ఒకటే కేవలం వాళ్ళని గెలిపించవు. ఎన్నో ఉంటాయి చేయాల్సిన పనులు, ఊరి కోసం కానీ, నీటి సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి ఫస్ట్. ఆ విజన్ లేనో లేదన్న రన్ చేసేది మన రాష్ట్రాన్ని. సో ఖచ్చితంగా మేము అవన్నీ అమలు చేస్తాం తొందరలో.
ఇది ఒక విజన్తో టీడీపీ ముందుకు వెళ్తుంది. ఆ విజన్లో భాగంగానే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్ చేసి ఇక్కడ లోకల్ వాటితో పాటు రాష్ట్రంలో కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా టీడీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటూ కూడా తాడిపత్రి టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రమోహన్ రెడ్డితో జగదీష్, 10TV, Tadipatri నుంచి.
చేయాలని మీరు సైకిల్కి మర్చిపోతానమ్మా. నేను అడిగాను.